Hello friends, welcome back to channel. Friends, Telangana స్టేట్కి సంబంధించినటువంటి తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి ఎంసెట్ అనగా T G E A P CET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ఆల్రెడీ మనకు తెలిసిన నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఈ రోజు నుంచి అయితే అప్లికేషన్ స్టార్ట్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. సో ఎవరికంటే తెలంగాణ స్టేట్లో ఎవరైతే ఇంజనీరింగ్ స్ట్రీమ్లో సీట్ కావాలి అనుకుంటున్నారో, లైక్ సిఎస్సి బ్రాంచ్ కావచ్చు, మెకానికల్ కావచ్చు, లేదంటే సివిల్ కావచ్చు, సో అనేకటువంటి బ్రాంచెస్ ఉన్నాయి కదా, అందులో సీట్ కావాలి అనుకున్న వాళ్ళు, అలాగే అగ్రికల్చర్, ఫార్మసీ అండ్ అలాగే బీఎస్సీ నర్సింగ్ ఏదో ఒక దాంట్లో సీట్ కావాలి అనుకున్న వాళ్ళందరూ తప్పకుండా ఈ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్కి అయితే అప్లై చేసుకోవాల్సిందే. సో ఈవెన్ దో మీరు డ్రాప్ అవుట్ అయినా, లాస్ట్ ఇయర్ డ్రాప్ అవుట్ అయినా, లేదు అంటే కొత్తగా ఈ ఇయర్ ఎగ్జామ్ రాయబోతున్నారు, సో మనకి ఫిఫ్త్ నుంచి ఉంది కదా exam, so EAMCET exam sorry I P exam రాయబోతున్నారు. So మీరందరూ అయితే తప్పకుండా ఈ యొక్క అప్లికేషన్ అయితే అప్లి అప్లై అయితే చేసి పెట్టుకోవాలి. సో ఫర్ that తప్పులు లేకుండా అలా చేసుకోవాలి. ఎందుకు అంటే మళ్ళీ వన్స్ మనకి ఎడిట్ ఆప్షన్ వచ్చిన తర్వాత ఎడిట్ చేసుకోవాలి, అంత టైం వేస్ట్ వ్యవహారం అయితే వద్దు. ఎందుకంటే ఒక్కసారి అయితే తప్పులు లేకుండా మీరు అప్లై చేస్తే సరిపోతుంది. సో నేను ఈజీ వేలో మీరు ఎలా అప్లై చేయాలి తప్పులు లేకుండా అనేది నేను చూపిస్తాను, ఓకేనా. ముందుగా ప్రతి ఒక్కరి ఒక విజ్ఞప్తి ఏంటి అంటే, మీరు ఇంకా ఎవరు ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో ఇప్పటికేంచి మొదలుకొని నేను మీకు సీట్ వచ్చేంత వరకు, సో సీట్ రప్పించే బాధ్యత నాది. అప్పటి అప్పటి వరకు నేనైతే మీ నేనైతే మీ కొరకు అయితే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను ఫర్ ఆల్ బ్రాంచెస్. ఏవైతే బైపీసీ, ఎంపీసీ కాకుండా మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించినటువంటి వీడియో కూడా చేస్తూ ఉంటాను, ఓకేనా. సో ఫస్ట్ ఎంసెట్కి అప్లై చేయాలి అంటే ఇక్కడ చూసుకోండి మీరు, ఫస్ట్ త్రీ స్టెప్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి పే రిజిస్ట్రేషన్ ఫీ, తర్వాత అప్లికేషన్ ఫిల్లింగ్, తర్వాత వచ్చేసి ప్రింట్ తీసుకోవడం అనమాట. సో ఈవెన్ కొన్ని మిస్టేక్స్ ఏమైనా చేసిన టైంలో, లైక్ పేమెంట్ చేసిన టైంలో మీకు పేమెంట్ ఐడి రాకపోయి ఉంటే మళ్ళీ మీరైతే పేమెంట్ స్టేటస్ అయితే చూసుకున్న తర్వాత అప్లికేషన్ అనేది మొదలెట్టండి, ఓకేనా. సో ఫస్ట్ మనం అయితే పే రిజిస్ట్రేషన్ ఫీ ఉంది కదా, దానిపై క్లిక్ చేసి ఓపెన్ చేద్దాం. సో ఇక్కడ ఒక పాపప్ నోట్ అయితే వస్తుంది అనమాట, I have read the detail notification అని చెప్పేసి వస్తుంది. సో దానిపై ఎస్ అనేది దానిపై అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ fee payment for T G E A P CET అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ మీరు ఏ stream first group of subjects qualifying examination అని చెప్పేసి ఉంది కదా, సో ఎంపీసీ, బైపీసీ ఆ యొక్క స్ట్రీమ్ అయితే సెలెక్ట్ చేసుకోండి, లేదంటే డిప్లొమానా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నేమ్ ఆఫ్ బోర్డ్, ఏ బోర్డు మీరు సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా, రెగ్యులర్ ప్రైవేట్ అని చెప్పేసి. సో ఇక్కడ వన్ మోర్ థింగ్, ఇక్కడ ఎంటర్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ అని చెప్పేసి వస్తుంది. అంటే ఇప్పుడు మీరు ఏదైతే సెకండ్ ఇయర్ ఎగ్జామ్ రాయబోతున్నారో, so second year intermediate second year exam రాయబోతున్నారో దానికి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్ అనమాట, ఫస్ట్ ఇయర్ది కాదు. నెక్స్ట్ వచ్చేసి ఎస్ఎస్సి మెమోలో ఎలా ఉందో మీ యొక్క నేమ్ అలానే ఫుల్ స్టాప్ కామా స్పేస్ ఎలా ఉందో అలానే ఎంటర్ చేయండి. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సేమ్ ఎస్ఎస్సిలో ఉన్నట్టు ఎంటర్ చేయండి. అండ్ మీ యొక్క mobile number, working mobile number ఇవ్వండి. మీకు కౌన్సిలింగ్ అయ్యేంత వరకు అయితే ఈ యొక్క నెంబర్ అయితే మీకు వర్కింగ్లోనే ఉండాలి.
I mean మీ ఫాదర్ది ఇస్తే బాగుంటుందని నా ఫీలింగ్, ఓకేనా? మీ ఫాదర్ది లేదా మదర్ది. సో ఇక్కడ ఈమెయిల్ అయితే పక్కాగా ఇవ్వండి. అండ్ మీ యొక్క కేటగిరీ అయితే సెలెక్ట్ చేసుకోండి, దానికి సంబంధించినటువంటి ఫీ అయితే ఆటోమేటిక్గా సెట్ చేసుకుంటుంది. సో మీరు ఓసీఐ ఉంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్ సర్టిఫికేట్ ఉందా లేదా అని చెప్పేసి అడుగుతుంది. ఉంది అంటే ఎస్ అని కొట్టేసి ఇక్కడ మీ యొక్క ఆ నెంబర్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డా లేదా అని చెప్పేసి చూసుకోండి. తర్వాత వచ్చేసి మీరు ఏ స్ట్రీమ్కి అప్లై చేస్తున్నారు, ఫర్ ఇంజనీరింగా లేదంటే బైపీసీ, అగ్రికల్చర్, ఫార్మసీయా. సో ఇంజనీరింగ్ అయితే ఇంజనీరింగ్ సెట్ చేసుకోండి, ఓకేనా? తర్వాత ఇక్కడ పేమెంట్ ఏ మోడ్లో చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతుంది. ప్రతి ఒక్కరు నేను చెప్పేది ఏంటంటే నెట్ బ్యాంకింగ్ అండ్ క్రెడిట్ కార్డ్తో కాకుండా డెబిట్ కార్డ్తో చేయండి, ఈజీ వేలో అయిపోతుంది. Debit card in the sense మీ యొక్క ఏటీఎం కార్డ్ అనమాట. సో ప్రతి ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. ఆ యొక్క అమౌంట్ దీని ద్వారా కట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూసుకొని నేను కేటగిరీ సెట్ చేసుకున్నాను కాబట్టి ఆటోమేటిక్గా ఫీ అమౌంట్ అయితే వచ్చింది. ఇక్కడ proceed to pay proceed for payment అని చెప్పేసి అడుగుతుంది, దానిపై క్లిక్ చేయండి. సో ఆ తర్వాత వచ్చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ కన్ఫర్మ్ చేసుకోండి అని చెప్పేసి వస్తుంది. మీ యొక్క బోర్డ్ కన్ఫర్మ్ చేసుకోండి అని చెప్పేసి వస్తుంది. ఎస్ అనే దానిపై క్లిక్ చేయండి. నెక్స్ట్ మీ యొక్క పేమెంట్ గేట్వే అయితే ఓపెన్ అవుతుంది. మీరు పేమెంట్ అయితే చేసేయండి. మీ పేమెంట్ వన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఒక రెఫరెన్స్ ఐడి అయితే వస్తుంది అనమాట. ప్రతి ఒక్కరు దీన్ని అయితే స్క్రీన్ షాట్ తీసేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ యొక్క నెంబర్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్ అని చెప్పేసి ఉంది కదా, దానిపై క్లిక్ చేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక మీ యొక్క పేమెంట్ రెఫరెన్స్ ఐడి అండ్ మీ మీ యొక్క second year hall ticket number, mobile number and me date of birth వస్తుంది. ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్ అని చెప్పేసి దానిపై క్లిక్ చేయండి. సో తర్వాత ఎలాంటి తప్పులు లేకుండా నేను చెప్పిన చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క నేమ్ వచ్చి వచ్చింది కదా, వన్స్ రాగానే కన్ఫర్మ్ చేసుకోండి. తర్వాత ఎస్ఎస్సి మెమోలో మీ ఫాదర్ నేమ్ ఎలా ఉందో అలానే ఎంటర్ చేయండి అండ్ మీ మదర్ నేమ్ ఎలా ఉందో అలా ఎంటర్ చేయండి. అండ్ మీ యొక్క ఆధార్ నెంబర్ ఇస్తే ఇవ్వండి, లేదంటే లేదు. రేషన్ కార్డ్ నెంబర్ ఇస్తే ఇవ్వండి, లేదంటే లేదు. మీ జెండర్ అయితే కరెక్ట్గా సెట్ చేసుకోండి. నెక్స్ట్ ఇందాక మీరు కేటగిరీ ఇచ్చారు కాబట్టి ఆ కేటగిరీ అయితే వస్తుంది, ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే ఇవ్వండి తప్పకుండా, లేదు అంటే వదిలేసేయండి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే ఇవ్వండి, లేదంటే వదిలేసేయండి. అన్నీ ఇస్తే బాగుంటుంది, కౌన్సిలింగ్ టైంలో మీకు ఈజీ అవుతుంది అనమాట. ఇక్కడ స్పెషల్ కేటగిరీ రిజర్వేషన్ కనుక ఉంటే మీకు స్పోర్ట్స్ కావచ్చు, లేదంటే ఎన్సీసీ కావచ్చు, ఏదైనా in case physical handicapped certificate ఉన్నా కానీ మీకు కౌన్సిలింగ్ టైంలో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తక్కువ మార్క్స్ వచ్చినా కానీ మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో వన్ మోర్ థింగ్ వచ్చేసి నాన్ మైనార్టీ. మైనార్టీ స్టూడెంట్స్ ఎవరైతే Christian minority and Muslim minority అనే సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళు మాత్రమే మైనార్టీ అని పెట్టాలి. లేని వాళ్ళందరూ ప్రతి ఒక్కరు నాన్ మైనార్టీ అని పెట్టుకోండి. మైనార్టీ అనేది కూడా టెన్త్ టెన్త్ క్లాస్ టీసీ పైన అయితే మీరు ముస్లిం మైనార్టీ, క్రిస్టియన్ మైనార్టీ మీ యొక్క హెడ్ మాస్టర్ వాళ్ళు పెట్టుంటారనమాట. అది ఒకసారి చూసుకొని కన్ఫర్మ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ యాన్యువల్ ఇన్కమ్ గురించి అడుగుతుంది. సో ఇన్కమ్ సర్టిఫికేట్ పైన ఇన్కమ్ సర్టిఫికేట్ ఇప్పుడు ఉంటే మీరు ఆ యొక్క అమౌంట్ ఎంత కనిపిస్తుందో అంత ఇవ్వండి. అండ్ అబౌట్ టూ ల్యాక్స్ కనుక ఇచ్చారనుకోండి ఏమవుతుందంటే మీకు ఫీజు రింబర్స్మెంట్ రాదనమాట వన్స్ మనకి సీట్ వచ్చిన తర్వాత. సో కౌన్సిలింగ్ టైంలో సెర్చ్ చేసుకోవచ్చు, బట్ మీరు ఇప్పుడైతే ఇస్తే కనుక below one lakh or below two lakh below అయితే ఇచ్చేసేయండి. One to two lakh below అయితే ఉన్నట్టుగా పెట్టేసేయండి.
This is very crucial friends, ఎందుకంటే యాన్యువల్ ఇన్కమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతుంది, ఇవ్వకండి, ఏం అవసరం లేదు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క అడ్రస్ అడుగుతుంది. Address, house number, village, street and mandal, district and state and pin code and mobile number వస్తుంది, ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ మీ మీ ఫాదర్ది కనుక పర్మనెంట్ మొబైల్ నెంబర్ ఇస్తే మీ మమ్మీది ఇవ్వండి ఇక్కడ ఆల్టర్నేటివ్ కింద. సో ఈమెయిల్ ఐడి వచ్చేది కన్ఫర్మ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ అడుగుతుందనమాట. మీ యొక్క కాలేజ్ ఎక్కడ ఉంది, ఇంటర్మీడియట్ ఎక్కడ చదివారు, అర్బన్లోనా, హైదరాబాద్ పెద్ద పెద్ద సిటీలో అయితే అర్బన్ కిందకి వస్తుంది, లేదు పల్లెటూరులో కిందకి వస్తే రూరల్ కిందకి వస్తుంది అనమాట. సో మీ యొక్క బోర్డ్ సెట్ చేసుకోండి అండ్ మీకు మీ యొక్క గ్రూప్ సెట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ వస్తుంది, కన్ఫర్మ్ చేసుకోండి. ఏ ఇయర్లో పాస్ అవుతున్నారు, ఇప్పుడు మార్చ్ ఫిఫ్త్ నుంచి రాయబోతున్నారు అనుకుంటే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి ఇవ్వండి. So next diploma, in case diploma చదువుంటే దానికి సంబంధించిన ఇవ్వండి. లేదు అన్న మేము లాంగ్ టర్మ్ తీసుకున్నాము, లాస్ట్ ఇయర్ది ఉంది అంటే లాస్ట్ ఇయర్ మేము పాస్ అవుట్ అంటే లాస్ట్ ఇయర్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్ ఉంటే ఇవ్వండి, లేదంటే అవసరం లేదు. అండ్ ఇక్కడ medium of instruction of qualifying examination, మీరు ఏ మీడియంలో క్వాలిఫై అవుతున్నారు అంటే ఇప్పుడు ఏ మీడియం చదువుతున్నారు ఇంటర్మీడియట్, అది ఇచ్చేసేయండి. కింద వచ్చేసి మీకు ఏ మీడియంలో పేపర్ కావాలి, ఇంగ్లీష్ తెలుగులో కావాలా లేదా ఇంగ్లీష్ ఉర్దూలో కావాలా అని చెప్పేసి అడుగుతుంది. మీరు సెట్ చేసుకున్న దాని ప్రకారం వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎస్ఎస్సి డీటెయిల్స్ అడుగుతుంది. S S C hall ticket number and month, A year, ఏ మంత్లో పాస్ అయ్యారు, ఏ ఇయర్లో పాస్ అయ్యారు, ఎస్ఎస్సి అంటే టెన్త్ క్లాస్. నెక్స్ట్ వచ్చేసి మీరు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు, టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు, first class, tenth class, intermediate first year, second year మొత్తం ఎక్కడ చదివారో ఒకసారి డీటెయిల్గా మీరైతే పెట్టాల్సి ఉంటుంది అనమాట ప్లేస్. సో ఫస్ట్ ఎక్కడ చదివారు, సెకండ్ ఎక్కడ చదివారు, third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, tenth, eleventh, twelfth ఎక్కడ చదివారు ఆ యొక్క ప్లేస్ అయితే సెట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కరికి ఏరియా ఆఫ్ రిజర్వేషన్ అని చెప్పేసి ఇచ్చారు ఇప్పుడు ఈ ఇయర్ నుంచి. సో అన్నగా ఏంటి అంటే ఏపీ వాళ్ళకి తెలంగాణలో ఎంసెట్ రాయనికి లేదు, అండ్ తెలంగాణ వాళ్ళకి ఏపీలో ఎంసెట్ రాయనికి లేదు. I mean ఇక్కడ అన్రిజర్వ్డ్ కోటా ఉంది కానీ సో అది అందులో సీట్స్ అయితే రావు అనమాట. ఎంతగా ఇచ్చినా కానీ అది నాన్ లోకల్ కోటా కిందకి వస్తుంది, అందులో సీట్స్ రావు. సో మీరు పెట్టుకున్న వేస్టే నన్ను అడిగితే. ఇక్కడైతే లోకల్ ప్రతి ఒక్క తెలంగాణ స్టేట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎంసెట్ రాయబోతున్నారో, ఈ యొక్క టీజీఈఎఫ్ సెట్ ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళందరూ ఓయూ ఓయూ అంటే ఉస్మానియా రీజన్ కిందకి వస్తారనమాట. లేదు మేము ఏపీ వాళ్ళ మనం మేము మేము చేద్దాం అనుకుంటున్నాం అప్లికేషన్ అని చెప్పేసి అనుకుంటే అన్రిజర్వ్డ్ కోటా కింద పెట్టేసేయండి. నెక్స్ట్ మీ యొక్క స్ట్రీమ్ వస్తుంది, ఒకసారి చూసుకోండి. తర్వాత వచ్చేసి ఎగ్జామ్ ప్రిఫరెన్సెస్. ఇప్పుడు ముందుగా అప్లికేషన్ చేసుకోమని నేను ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, మీకు ఎగ్జామ్ ప్రిఫరెన్సెస్ సిటీస్ అనేవి ఇప్పుడు టెస్ట్ జోన్స్ ఉంటాయన్నమాట. సో ఏది మీకు ఇప్పుడు ఏ మీ మీ యొక్క సెంటర్ ఉంది, లైక్ అనుకుందాం కరీంనగర్ వాళ్ళు ఉన్నారు, కరీంనగర్ వాళ్ళు ఎక్కడ కరీంనగర్ రీజన్లోనే చేయాలి అన్న మేము పొద్దున పోయి ఎగ్జామ్ రాయొచ్చు అని చెప్పేసి వీలు ఉంటుంది అని చెప్పేసి మీరు అనుకుంటారు. సో మీరు లేట్గా ఫస్ట్ అప్లికేషన్ పడిన ఒక ఎంత ఒక ట్వంటీ డేస్ తర్వాత అప్లికేషన్ పెట్టుకున్నారు అనుకోండి, మీ కరీంనగర్ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరైతే పీపుల్ ఉంటారో చదువుకున్న వాళ్ళు, సో అక్కడ మేము కరీంనగర్ లోకల్లోనే పెట్టుకుందాం ఎగ్జామ్ రాద్దామని చెప్పేసి అనుకుని ఫస్ట్ అప్లికేషన్ పెట్టుకున్నారు అనుకోండి, ఆ యొక్క కరీంనగర్ సెంటర్లో ఏమైంది, ఓన్లీ టెన్ థౌసండ్ మెంబర్స్కి మాత్రమే అలో ఉంది. టెన్ థౌసండ్ మెంబర్స్ అందరూ ఫిల్ అయిపోయారు ఆ యొక్క హాల్లో. సో ఇంకా క్యాన్సిల్ చేశారనమాట, మిగతా వాళ్ళు ఎవరు రావాలి, ఇక్కడ ఫిల్ అయిపోయింది, నో అడ్మిషన్స్ అని చెప్పేసి. సో అలాగే మీరు సెకండ్ ప్రిఫరెన్స్ కొరకు వెళ్తారు, సెకండ్ హైదరాబాద్ పెట్టుకుంటారు, థర్డ్ ఖమ్మం పెట్టుకుంటారు. సో ఇట్లా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఫస్ట్గా మీరు అప్లికేషన్ పెట్టుకుంటే ఫస్ట్ ఏ యొక్క సిటీలో కావాలో మీకు ఆ ఎగ్జామ్ ఆ యొక్క సిటీ వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఫోటో అండ్ సైన్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ అప్లోడ్ తీసుకోకపోతే ఇక్కడ కనిపిస్తున్నటువంటి కేబీలో ఉందా లేదా అని చెప్పేసి చూసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ టిక్ మార్క్ పెట్టేసేయండి. నెక్స్ట్ సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మీ యొక్క టెస్ట్ సెంటర్స్ ఇలా వస్తాయన్నమాట. మీరు కన్ఫర్మ్ చేసుకోండి ఒకసారి ఏ యొక్క సెంటర్లో కావాలి, first first preference, second preference, third preference అని చెప్పేసి. మీరు అలా నెక్స్ట్ అనే దానిపై క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క డీటెయిల్స్ వస్తాయి, ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. చూసుకోండి ఏ మిస్టేక్ లేదు, కరెక్ట్గా ఉంది ప్రతిదీ. ఒక్క ఒక్క జీరో కడ ఓ పెట్టినా ఓ కడ జీరో పెట్టినా అనకుండా కరెక్ట్గా పెట్టానా లేదో ఒకసారి మీరు చూసుకోండి. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఓకేనా. ఏవైనా మిస్టేక్స్ ఉంటే మాడిఫై అని వస్తుంది, ఆ యొక్క మాడిఫై పై క్లిక్ చేసి మీరైతే ఏదైతే చేంజెస్ కావాలనుకుంటున్నారో అది చేంజ్ చేసుకోవచ్చు. లేదు అన్నీ కరెక్టే ఉన్నాయనా అని చెప్పేసి అనుకుంటే ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ వస్తుంది, సబ్మిట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయండి. తర్వాత are you sure you want to confirm అని చెప్పేసి వస్తుంది, ఓకే అనే దానిపై క్లిక్ చేయండి. తర్వాత your application confirmed successfully, please note your registration number అని చెప్పేసి వస్తుంది. దీన్ని అయితే మీరైతే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత ప్రింట్ అప్లికేషన్ అనే దానిపై క్లిక్ చేయండి. తర్వాత మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది ఇలా రావాలన్నమాట. ఇక్కడ రిజిస్ట్రేషన్ బార్ కోడ్ రావాలి, మీ యొక్క డీటెయిల్స్ అన్నీ రావాలి, అండ్ పక్కన మీ యొక్క ఫోటో అండ్ సైన్ కూడా రావాలన్నమాట. ఇలా వస్తేనే మీది కంప్లీట్ అయిపోయినట్టు, ఓకేనా. ప్రతి ఒక్కటి క్లియర్ కట్గా చూసుకోండి ఫ్రెండ్స్. ఇంతే, ఇంత సింపుల్గా ఉంటుంది, ఈజీ. సో తర్వాత ఇక్కడ ప్రింట్ అని కొట్టేసి పీడిఎఫ్ ఫామ్లో సేవ్ అయితే చేసి పెట్టుకోండి. This is very easy అనమాట. సో బట్ మీకు తెలియాల్సింది ఫస్ట్ తెలుసుకోవాలి.